ఐదు చైన్ అని మూడు నాలుకు ఐదు ఫైవ్ టైమ్స్ చైన్ హాకం అల్లి బె అల్లిగ్ నోడ్కొంటు లాక్కు లక్మే మే ఐదు చైన్ అన్న హాకీ నాలుగు ఐదు ఐదు చైన్ ఎల్గ్ బె అంతే లాక్ని మరి త్రీ టైమ్స్ ఫైవ్ చైన్ హోరి నేదు ఇది నన్ను మూడు సల ఐదు చైన్ లాక్కు మే ఇంట్ బీడ్ హ్యాడ్ మనం డ్రమ్ బీడ్ హ్యాగ్ బీడ్ బో ఆ తరడ్ హ్యాగ్బో ఫ్లవర్ బీడ్ బీడ్ బో అదీ బీడ్ లాక్మే బాబి మే నీళ్ళు లాక్

ఓ ఫైవ్ ఇల్ నేను ఫైవ్ ఫైవ్ టైమ్స్ తాకొంతి నోడి ఫస్ట్ చైన్ ఫలిచైనా మూర్ సల హాకీ మేడు మే ఫై ఫై ఐదు సల ఫైవ్ నా హాకీ మార్కొనిది మార్కీ సీ సేసి ఫస్ట్ మే లాస్ట్ అల్చైనా త్రీ టైమ్స్ హాకు బీడ్ అయి పల్చైనా ఐదు సల హో ఫ్రెండ్స్

ఫైవ్ చైన్ గ్యాప్ ఏర్ ఒక్క లాక్ ఫైవ్ చైన్ గ్యాప్ ఒక్క సింగల్ క్రోషన్ సల సింగల్ క్రోషన్

సూజ్ మేలు ఎర సార త్రిబల్ క్రోశనాకీ ఎరడరల్ మే సూజి మేలు సార ఎల్ క్రోష బీడీ ఇది ఇది దార ఇప్పుడు ఎక్స్ట్రా అదగే ట్రిబల్ క్రోషణ మిని

ే తర నే హెంట్ కంపెనీ నిమిు అదీ అదామే పైప్ చైన్ గ్యాప్ ఏదైతే అది ఒళ్ళు లక్కు అదామే నేను లాక్ హా ఆ లాక్ గ్యాప్ అధ్య అద్రు అన్లాక్కుంటాయి

అల్లి సింగల్ క్రోశ మధ్య గ్యాప్ ఇచ్చే హోల్ ఆ ఓల్ అంటున్ గ్యాప్ అోశా మార్కొని చైన్ హాక సింగల్ క్రోషన మనం ఈ రీతి సింగల్ క్రోశ ఆమెజ్ మేము ఒసల దారా తగం ఫస్ట్ చైన్ ఏమిరు ఆ గ్యాప్ అోల్ ఆ హోల్ నేను సింగల్ క్రోశన డబల్ క్రోశన మార్కొర డబల్ క్రోశ అనే మూజిన దార తగ్గు ఇల్లి నాక్ సూర్ ఆ ఇక్క ಹ್ಯಾಂಡಿಂದ ಹೋಲ್ಡ್ ಮಾಡ್ಕೊಬೇಕು ಫಿಂಗರ್ ಇಂದ ನೋಡ್ಕೊಳ್ಳಿ ಸೂಜಿನೊಂದ್ಸಲ ದಾರ ತಗೊಂಡು ಒಳಗಡೆಯಿಂದ ಮತ್ತೆ ಥ್ರೆಡ್ ನ ತಂದು ಇಟ್ಕೋಬೇಕು ಲಾಕ್ ಮಾಡುವಂಗಿಲ್ಲ ಹೀಗೆ ಮೇಲೆ ಒಂದ್ಸಲ ದಾರ ಮತ್ತೆ ದಾರ ಅಂತಂದು ಹ್ಯಾಂಡಿಂದ ಹೋಲ್ಡ್ ಮಾಡ್ಕೊಬೇಕು ಥ್ರೆಡ್ ಇಂದ పెళ్లిన హోల్డ్ మార్కెట్ ఇదే తర నూ మే సూగి మేరే ఒంతర దారీ ఓల్ ఏ ఆ ఓల్ ఒక్క దారేక్న మార్క మరెన్ మేలు ఈ బీడ్ హ్యాండ్ మేని బ్రీడ్ న్యాగ్ మార్కొని బీడ్ బో ఆ తరగ్ మార్కెట్ బ్రీడ్ లాక్ బీడ్ లాక్ అదే మేరు జైన్ న గ్యాప్ కొరు చైన్ న గ్యాప్ కొట్టమే మే లాక్కుంటు దారో మే చూజి మేలుసల దార ఫింగర్ హోల్డ్ మార్కెట్ మరీ ఒక దారిన స్వల్ప కష్ట ఆగ రూఢి ఆగ్రె నే అస్ట్ బిర్ మూ సూజినీన్సల దార మూడు చైన్ గ్యాప్ మూడు ఆ మూడు చైన్ గ్యాప్ మధ్య హోలిరుతల అది దార డబల్ క్రోశన మ డబల్ క్రోశ ఒళగడ సూజినీలిస దార తగ్గు దీర మేర హోల్డ్ మారి ఇట్కొ మూర్ మూర్ గ్యాప్స్ కుప్ప అసే నెంట్ చైన్ హాకీ అద్ర మేలుగడే మాకొంటే బిరీన్స్టె ట్రై మి ఆమె తుమ్మ అందరూ తుంబా ఈజి ఆగితే గ్ర్యాండ్ లుక్ కొ ఈజి అందరూ ఈజి ఇవే ఒందాకొంబిట్రె ఇష్ట అంత నిడతాయి ம ஆச்சு துபா அந்த காணு நீல்லாம் நீக்க மத்தியமே ஃபை சைன் லாக்குனா ஆச்சு காணத்தை ಇದಾದ್ಮೇಲೆ ಎಂಡಲ್ಲಿ ನೀವು ಮತ್ತೆ ಫೈವ್ ಚೈನ್ ಹಾಕೊಂಡು ಅದನ್ನ ಲಾಕ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಲಾಕ್ ಆದ್ಮೇಲೆ ಮೂರು ಚೈನ್ ಹಾಕೊಳ್ಳಿ ಮೂರು ಮೂರು ಚೈನ್ ಹಾಕೊಂಡು ಕಟ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ನನ್ನ ದಾರ ಎಂಡಿತ್ತು ಅದಕ್ಕೆ ಅಲ್ಲೇ ಹೇಳಿದೆ ನೀವು ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡು ಹೇಳ್ಕೊಳ್ಳಿ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಈ ತರ ಕಾಣಿಸುತ್ತೆ ಲಾಸ್ಟ್ ಅಲ್ಲಿ ನೀವು ಹಾಕಾದ್ಮೇಲೆ ಇದಕ್ಕೆ ಕುಚ್ಚು ಹಾಕೋದ್ರೆ ಏಕಾನ್ಸಿ ನೋಡಿ ನನಗೆ ಕುಚ್ ಹಾಕೊಳ್ಳೋದಕ್ಕೆ ನೂರೆಳೆ ದಾರನ ತಗೊಂಡು ನಾನು ಕುಚ್ಚನ್ನ ಹಾಕೊಂಡಿದ್ದೀನಿ ನೀವು ನೂರೆಳೆನೆ ತಗೊಳ್ಳಿ ಇಲ್ಲ ನೂರ್ ಇಪ್ಪತ್ತು ತಗೊಂಡ್ರು ಆಗುತ್ತೆ